నేను ఒకటే రౌండ్ కొట్టిన మందు German Organics వాళ్ళవి ఒకటే రౌండ్ కొట్టినాను. క్రౌను, ఫైటరు, RV అనే మందు కొట్టాను. కొట్టినాకనే ఫుల్ రిజల్ట్ వచ్చింది ఒకటే స్ప్రేకి. ఇదో చూడండి, మీరే చూడండి ఎంత బాగా స్ప్రే వచ్చింది, ఎంత బాగా క్రాప్ సెట్ అయింది ఒకటే స్ప్రేకే. ఎన్ని మందులు కొట్టినా ఏం చేసినా నాకు ఈ సెట్టింగ్ కాలేదు. తోట చూడండి, ఇదో ఎంత నీట్గా ఫ్లవరింగు, కాప్ సెట్టింగు ఇదో చూడండి, మీరే చూడండి. ఇదో తోట నా ఎంత బాగా పెరిగింది చూడండి. తోట కూడా మొత్తం పైన క్రాప్ సెట్టింగ్ అయిపోయింది. లేక గజ్జి ముడత అనేది కూడా ఇదో మొత్తం పగిలింది చూడండి. ఇదో మొత్తం ఆకు మొత్తం ఎగురు వచ్చింది, కొత్త ఎగురు వచ్చింది. కాపు బాగా సెట్టింగ్ అయిపోయింది చూడండి. ఇదో ఒకటే రౌండ్కే, ఒకటే స్ప్రేకే నేను కొట్టే 5 రోజులు అయింది మందు. బాగుంది రిజల్ట్ అయితే. ఇది German Organics వాళ్ళ మందులు. తోట ఏపుగా పెరగడం, నేను ఎలాంటి మందులు కొట్టినా కూడా నాకు తోట మొత్తం వెళ్ళిపోయింది. కానీ ఒకటే స్ప్రేతోనే ఇదో చూడండి మీరే కాపు సెట్టింగ్ అయితే అయింది చూడండి. ఇదో గజ్జి ముడత అనేది కూడా పగిలింది చూడండి. మొత్తం ఒకటే స్టెప్కి నాకు ఇప్పటికే ఒకటే రౌండ్కి వచ్చేసి ఒక 50 నుంచి 100 50 కాయలు ఉండొచ్చు అనుకుంటున్నాను నా ఇమాజినేషన్కి అయితే. చూడండి బాగా పనిచేసింది ఈ మందు మాత్రం రైతులు కంపల్సరీ వాడచ్చు. నేను తోట పోయింది వదిలేద్దాం అనుకున్నాను, కానీ చూద్దాం ఒకసారి ఫేస్బుక్లో చూసి నేనే కాల్ చేసి సార్ ఇట్లా ప్రోడక్ట్ ఇవ్వండి సార్, ఇట్లా నా దాంట్లో నా తోటలో ఇట్లా ఉంది పరిస్థితి అంటే మీరు ఒక రౌండ్ కొట్టండి. చూడండి ఇదా మొత్తం ఫస్ట్ రౌండ్కే బాగా సెట్ అయిపోయింది కాపు. చూడండి మీరే, ఒక చెట్టుకి ఒక కొమ్మకే ఎన్ని ఉంటే ఇంకా ఒక చెట్టుకి ఎన్ని ఉండాలి చూడండి. ఈ చెట్టుకి సుమారుగా అంటే 200 కాయలు ఉంటాయి. బాగుంది, దీన్ని వాడచ్చు, బెటర్ ప్రోడక్ట్. తోట ఎంత బాగుంది చూడండి. ఇంకా 2-3 స్ప్రేలు కొడితే నేను నష్టపోను, నేను పెట్టిన డబ్బులు వచ్చి నేను రైతు బాగుపడతానని నా ఆలోచన, నష్టపోకుండా. ఇంకా సార్ వాళ్ళు ఉండి ఇంకా ఒక 10 డేస్ వరకు కొట్టొద్దండి, 10 డేస్ వరకు ఇది పనిచేస్తుంటే నాకు కొట్టిన 5 రోజులకి ఇంత రిజల్ట్ ఉంది, ఇంకా 5 డేస్ ఉంది నాకు ఇంకా మందు పనిచేసేది ఇది. ఇంకా బాగుంది ప్రోడక్ట్ అయితే, అందరూ వాడచ్చు రైతులు. ఏ రైతైనా నష్టపోరు. నల్లి, ట్రిప్స్, దోమ అన్నీ కంట్రోల్ అయిపోయి పూత, సట్ట, కాత, ఇగురు అన్నీ సెట్ అయిపోయినాయి. బాగుంది తోట అయితే. నేను చాలా సంతోషంగా ఉన్నా. నేను బాధపడిన రోజు చాలా బాధపడినా, ఏం చేయాలి ఈ తోట ఇంత ఖర్చు పెట్టినాను కదా. నేను 9 ఎకరాలు వేసినాను దీంట్లో. బాగుంది తోట అయితే, చాలా బాగుంది.